A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Mahindra five seven five D I బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదహారు సంవత్సరం ఎండింగ్కి చెందింది. బండి మాత్రం మంచి ఎక్సలెంట్ అండ్ నీట్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకుంటే మనకు సిక్స్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది. ట్రాక్టర్ మాత్రం షోరూమ్ కండిషన్లోనే ఉంది, చూడవచ్చు. ఇంత డ్యామేజ్ కూడా ఏమీ లేదు. మనకు ట్రాక్టర్తో పాటు మనకు ట్రాలీ కూడా అమ్మకానికి కలదు. ట్రాలీ చూడడానికి విధంగా బాగుంది. ట్రాలీ మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది. ఇంత డ్యామేజ్ కానీ ఇంత ఖరాబ్ కానీ ఏమీ లేదు. దీని టైర్స్ కూడా న్యూ టైర్స్ అని చెప్పడం జరిగింది. ఈ ట్రాక్టర్ అండ్ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు నాలుగు లక్షల అరవై వేలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది. మన ఛానల్ తరపున వెళ్ళి వెహికల్ ఎవరన్నా తీసుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. బండి అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.